Audio Jungle.
Round table India సంస్థ ఆధ్వర్యంలో ఇటీవల హైదరాబాద్ నిర్వహించిన ప్రైడ్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర స్థాయి అవార్డుల ప్రదానోత్సవంలో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలోని వాసవి వరల్డ్ స్కూల్కు చెందిన విద్యార్థిని అల్లాడి ఆరాధ్యలక్ష్మి పదమూడు లక్షల ఓట్ల మెజార్టీ దక్కించుకుని మొదటి స్థానంలో నిలిచి ప్రైడ్ ఆఫ్ తెలంగాణ స్టార్ కిడ్ అవార్డుని కైవసం చేసుకుంది. ఈ అవార్డును ప్రముఖ జ్యూరీ సభ్యులు ఆమెకు ప్రదానం చేశారు. చిన్నారి ఆరాధ్యలక్ష్మి వివిధ సాంస్కృతిక సృజనాత్మక కార్యక్రమాల్లో ప్రావీణ్యం సాధించి పాఠశాల స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎదిగి అందరి మన్ననలు పొందింది. ఈ అవార్డు పొందిన చిన్నారి గురించి కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ, ఈ విజయం మా విద్యార్థుల ప్రతిభకు నిదర్శనమని, విద్యార్థులు ఇలాంటి విజయాలు సాధించడం కేవలం వాసవి వరల్డ్ పాఠశాలకి గర్వకారణమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిన్నారి ఆరాధ్యలక్ష్మిని కేంద్ర మంత్రి బండి సంజయ్, తెలంగాణ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, నిర్మల్ డీసీసీ అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు, పలువురు సినీ ప్రముఖులు అభినందించారు. అనంతరం వాసవి పాఠశాల యాజమాన్యం చిన్నారి ఆరాధ్యలక్ష్మిని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సెక్రటరీ జగదీష్ రెడ్డి, కరస్పాండెంట్ పోతారెడ్డి, ప్రిన్సిపల్ శైలజాన్సన్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.